A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కోటనందూరులో గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభ. కాకినాడ జిల్లా కోటనందూరు సచివాలయం రెండులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ పి వెంకటనారాయణ, ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకటకృష్ణారావు, మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణలు విచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంకు సంబంధించి ఈ పనులు గుర్తించామని, ఈ పనులు ఖరీఫ్ పంటల తరువాత ప్రారంభిస్తారని తెలియజేశారు. పంట కాలువలు, శ్మశాన వాటిక అభివృద్ధి, మొక్కల పెంపకం, ప్రొటెక్షన్ వాల్ నిర్మాణం, పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణం, అంగన్వాడీ కేంద్రం నిర్మాణం, చెరువులు, పుంత రోడ్లు మొదలగు పనులు చేపట్టుటకు తీర్మానం చేసినట్లు తెలియజేశారు. ప్రతి ఉపాధి కూలీ ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని, డబ్బులు పడని వారు మండల కార్యాలయంనకు వెళ్లి తనిఖీలు చేయించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో high school chairman Chandraka Srinu, A P O Rajagopal, Ankareddy Venkataramana, Nandika John Victor, field assistant Shiva, ఉపాధి హామీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామంలో గ్రామ సభ సంవత్సరానికి ఒకసారి ఈ రాబోయే సంవత్సరంలో ఏ పనులు మనం ఇంపార్టెంట్గా చేసుకోవాలి, గవర్నమెంట్ ఏ విధంగా బడ్జెట్ని కేటాయించాలనే ఉద్దేశాన్ని తెలియజే తెలియజేయవలసిందిగా ఇక్కడ ఎంఆర్ఓ గారిని అయితేనేమి, తర్వాత ఎండిఓ గారిని అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ఒక బడ్జెట్ కేటాయిస్తారు ఊరికి, గ్రామానికి ఏం చేయాలన్నది ఈ గ్రామ సభ ఉద్దేశం అది. కాబట్టి ఈ సభాధ్యక్షులుగా వచ్చినటువంటి ఎండిఓ గారికి, అలాగే తోటి నాయకులందరికీ కూడా పేరు పేరున, అలాగే రైతులకి, రైతు కూలీలకి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు కోటనందూరు గ్రామంలో చాలా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి మనం ఈ సంవత్సరం బడ్జెట్ కేటాయింపులో ఏది ముందు చేసుకోవాలి, ఏది తర్వాత చేసుకోవాలన్నది వచ్చిన బడ్జెట్ని బట్టి మనం సరిపెట్టుకొని ముందుకు పోవాల్సిన టైం ఉంది. కాబట్టి అలాగే పంట కాలువలు, ప్రతి ఎన్ఆర్జిఎస్లో పంట కాలువలు ఈ ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. లాస్ట్ టైం ప్రపోజల్ పెట్టిన దాంట్లో గత జరిగిపోయిన సంవత్సరంలో ఎన్ని కాలువలు అయితే మనం చేయగలిగాం, గత సంవత్సరంలో పెట్టుకున్న పనుల్లో ఎన్ని పూర్తయినాయి, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఇప్పుడు కొత్త ప్రపోజల్లో మనం పెడుతున్న వాటిలో పాత ప్రపోజల్లో పెండింగ్ ఉన్నాయి కూడా ఇందులో కలిపానా లేదా అన్నీ కూడా ఒకసారి వివరించి సభకి ప్రతి ఒక్కరికి తెలియజేయవలసిన బాధ్యత మీకు కూడా ఉంది. కాబట్టి గతంలో ఎన్ని పనులు పెట్టారు, ఎన్ని పూర్తయినాయి గత సంవత్సరంలో, అలాగే ఇప్పుడు ఇన్ని పనులు పెడుతున్నాం కాబట్టి వీటిలో ఎన్ని చేయగలమో అన్నీ చేద్దాం. అలాగే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం పని అనేది రైతుకు ఉపయోగపడకుండా జరుగుతుంది. ఏదో తీసిన దగ్గర తీస్తున్నారు మట్టి మళ్ళీ అది కప్పడిపోతుంది, లేదు జరగట్లేదు. రైతులు చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. రైతు పంట పొలాల్లో శుభ్రం చేయించమని, పంట కాలువలు చేయమని, చివరి పంట కాలువలు శుభ్రం చేయమని చాలామంది కోరడం జరిగింది. కొంచెం దాని మీద దృష్టి పెట్టి ఈ సంవత్సరం పంట కాలువల మీద ప్రత్యేక దృష్టి పెట్టి చెరువు పనులే కాకుండా సగం పని పంట కాలువలు, పిల్ల కాలువలు, చిన్న చిన్న కాలువలు ఉన్నాయి కదా, వాటి మీద దృష్టి పెట్టి పనిచేస్తే బాగుంటుంది. అలాగే గ్రామంలో శ్మశానాలు ఒకటి ఇబ్బందిగా ఉన్నాయి, అవి కూడా బాగాలేవు. ఎన్ఆర్జీఎస్లో అది కూడా ముఖ్యంగా ఆ పని కూడా పూర్తి చేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతున్నాను.
ఏపీ వారు మన ఈ ఎండి గారు చెప్తున్నారు కరెక్టే. ఇక్కడ మనకి వంద రోజుల పని దినాలు కల్పించడం లేదు శివ. మీరు ఇది కూడా మీరు వంద రోజులు కల్పిస్తేనే మనకు మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కువ వస్తుంది మన ఊరికి. వంద రోజులు మీరు పని చేస్తేనే మనకి మూడు కోట్లు పని చేస్తే ఒక కోటి రూపాయలు మనకి సీసీ రోడ్లు కానీ ఇంకా పొంత రోడ్లు కానీ ఇలాంటివి వస్తాయి. ఇవన్నీ కూడా చెరువుల్లో కొన్ని రోజులు ఇంకా యాభై రోజులు, నలభై రోజులు, ముప్పై రోజులు చేస్తున్నారు. వంద రోజులు మీరు కల్పించట్లేదు. అవి కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా వంద రోజులు కల్పించాలి. వంద రోజులు కల్పించడం వల్ల మన ఊరు ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటుంది. అవన్నీ మీరు అందరూ గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి జాబ్ కార్డు ఇబ్బందులు కొంతమందికి ఉన్నాయి, అవి కూడా లేకుండా చూసి మన శ్మశాన వాటికలు కూడా ఇందులో బోర్డు మనకి బిల్డింగ్ వర్క్లు బోర్డు ఉన్నాయి. ఇవి మీరు పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఇలాంటివన్నీ రావాలంటే మీరు పని చేయాలి. వీళ్ళకి వంద రోజులు కల్పించాలి. కల్పించి ఏ ఇబ్బంది లేకుండా చెరువులు కానీ, పొంత రోడ్లు కానీ, అలాగే మన శ్మశాన వాటికలు కానీ ఇవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఫస్ట్ వీళ్ళకి వంద రోజులు మనం కల్పించాలి. ఈ వంద రోజులు కల్పించిన దాన్ని బట్టి మన కూటమి ప్రభుత్వం మనకి నిధులు పంపిస్తుంది. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి వంద రోజులు దిన పని దినాలు కల్పించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ యొక్క ఖాళీ టైంలో మొక్కలు ఉన్నాయి. ఈ నలభై అరవై రోజులు ఒక ఎనభై రోజులు పని ఉన్న తర్వాత ఉన్న ఇరవై రోజులకి ఈ రైతులకి కాలగొట్లాంటి మొక్కలు పెంచడం, ఇంకా వేరే వేరే రైతులకు ఉపయోగపడే ఈ టేకు మొక్కలు ఏపీ గారు చెప్పారు. ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఈ శ్మశాన వాటికి ఉచ్చుట్లు కూడా కప్పుడు చేయించి చెరువు గొట్లకి కప్పుడు ఇవన్నీ చేస్తే మనకి రాబోయే రోజుల్లో వాటి వల్ల ఇన్కమ్ అవుతుంది, వీళ్ళకి పని కలుగుతుంది. ఇవన్నీ మంచిగా వీళ్ళకి సహకరించాలని కోరుకుంటూ సెలవు.
మొత్తం ఎన్ని వర్క్స్ అయ్యాయి, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి అన్నది ఒకటి చూడు. రెండోది, కొంతమంది డబ్బులు పడలేదు అంటున్నారు. అదే వాళ్ళు అంటున్నారు, కామన్గా అంటున్నారు. ఒక స్పెసిఫిక్గా ఎవరికైనా మీరు డబ్బులు కనుక ఎన్ఆర్ఈజెస్లో అంటే ప్రస్తుతం ఏంటంటే గతంలో వారానికి రెండు వారాలకి వెంట వెంటనే పడతా ఉండేవి. ప్రస్తుతం ఏంటంటే ఒకేసారి భారీ ఎత్తున దేశం మొత్తం మీద పనులు అవడం వలన కొంచెం అంటే నాలుగు వారాలుగా టైం తీసుకుంటుంది. నాలుగు వారాల్లో మొత్తం కూడా పడిపోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి కోటనందూరు గ్రామ పంచాయతీకి సంబంధించి మా దగ్గరికి వచ్చిన మస్టర్స్ వచ్చిన వెంటనే నేను వెంటనే తొంభై పంపించడం జరుగుతుంది. ఒక రోజు కూడా అది లేట్ అనేది ఉండదు. అదేవిధంగా ఇప్పుడు మొత్తం అందరికీ కూడా ప్రస్తుతం డబ్బులు పడిపోయాయి. ఇంకా ఎవరికైనా వర్కర్లకు సంబంధించి డబ్బులు పడిపోకపోతే మీరు ఒకసారి బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ పాస్బుక్ చెక్ చేసుకోండి. మీకు మీ బ్యాంక్ పాస్బుక్లో తెలుస్తాయి అమౌంట్ పడిందా లేదా. మీ అకౌంట్కి కింద క్రెడిట్ అవ్వకపోతే మీరు ఒకసారి ఇక్కడికి ఎండిఓ ఆఫీస్కి వస్తే మేము ఒకసారి దాన్ని ఎందువల్ల పడలేదు అన్నది చెక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య మొత్తం మన జిల్లాకు సంబంధించి పదమూడున్నర కోట్లు కూడా మన ఉపాధి హామీ శ్రామికుల డబ్బులు పట్టడం జరిగింది. అదేవిధంగా పల్లెబండలో చేసిన సిమెంట్ రోడ్డు తాలూకా బిల్లులు కూడా అన్నీ పట్టడం జరిగింది. అదే గోకులం షెడ్లో ఒక ఇరవై లక్షలు బొద్దవరం అని ఇంకా బీచ్ కూడా పెండింగ్ ఉన్నాయి నాకు తెలిసి. మిగతా అన్నీ కూడా పేమెంట్లు అన్నీ కూడా పట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఏమేమైతే పనులు గుర్తించారో ముఖ్యంగా ఏంటంటే గ్రామీణ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అన్నది పూర్తిగా ప్రజలకి పనులు కల్పించడం కోసం ఒకటి, తర్వాత దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేశారు. ఎందుకంటే వ్యవసాయంలో ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం కానివ్వండి, ఈ మన చెరువు గట్లు తవ్వడం, అదేవిధంగా ఇక డ్రై స్టోన్ మ్యాసనరీ చేయడం, మిగతా ఇవన్నీ కూడా ట్యాంక్ బండ్ వర్కులు చేయడం, ఫామ్ పాండ్స్, గోకులం షెడ్డు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా ఆ సంబంధించిన రైతులు పని చేసుకుంటే వాళ్ళకి ఆ రోజు వేతనం వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఈ యొక్క పేమెంట్ కూడా జనరేట్ జనరేట్ చేయడం జరుగుతుంది.